పొజిషన్స్ అన్నది మనకి రకరకాలు ఉన్నాయండి, చాలా పొజిషన్సే ఉన్నాయి. బట్ మోస్ట్ కామన్గా మనం యూజ్ చేసే పొజిషన్ మాత్రం బిడ్డ తలని మోచేతి దగ్గర పెట్టుకొని ఒక చేత్తో బిడ్డని పట్టుకొని రెండో చేత్తో రొమ్ముని పట్టుకొని పాలు ఇవ్వడం అన్నది మోస్ట్ కామన్. సాధారణంగా అందరూ ఈ పొజిషన్లో కంఫర్టబుల్గా ఉంటారు. ఒకవేళ మంచి చైర్, ఇప్పుడు ఇలాంటి చైర్ ఉంటే మాత్రం ఎక్కడైతే మనం వెన్నుపూస నిటారుగా పెట్టుకోగలిగామో, కింద కాళ్ళ దగ్గర కొంచెం సపోర్ట్ ఉంది అండ్ లోవర్ బ్యాక్ దగ్గర అండ్ కింద భాగం దగ్గర మనం ఒక పిల్లో పెట్టుకొని సపోర్ట్ తీసుకోగలిగి మనం రిలాక్స్గా ఉండగలిగితే, అండ్ ఆర్మ్ రెస్ట్ పక్కన మనకి చేతులు పెట్టుకోవడానికి వీలుగా ఒక చైర్ ఉంటే మాత్రం జనరల్గా ఈ పొజిషన్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సిజేరియన్ అయిన వాళ్ళకు కూడా చాలామందికి ఈ పొజిషనే కంఫర్టబుల్గా ఉంటుంది అని చెప్తుంటారు. ఒకవేళ ఈ పొజిషన్లో కూడా కొంతమంది కంఫర్టబుల్గా లేరు అంటే మీరు కొన్ని బెడ్స్ ఉంటాయండి, వెనకలకి కొంచెం ఒరిగి స్లాంట్ పొజిషన్లో కూర్చొని బేబీని ఇట్లా మీద వేసుకొని ఇలా ఫీడింగ్ ఇవ్వచ్చు. ఆ పొజిషన్ కూడా is very good position to give feeding. కొంతమందికి రొమ్ములు బాగా పెద్దగా ఉంటాయి అండ్ బిడ్డ చాలా చిన్నగా ఉంటుంది, మూతి మూసుకుపోతుంది, ముక్కు మూసుకుపోతుంది అన్న వాళ్ళు ఫుట్బాల్ పొజిషన్ అంటాం. ఇలా పక్కకి పట్టుకుంటాం, ఎలా అయితే మనం పర్స్ పట్టుకుంటామో అలా బిడ్డను పక్కకు పట్టుకొని ముందు నుంచి ఇలా ఫీడింగ్ ఇస్తూ ఉంటాం. ఈ పొజిషన్ కూడా చాలా బాగుంటుందండి. కొంచెం బాగా లావుగున్న మదర్స్ కానీ లేదా పొట్ట బాగా లావు ఉన్న వాళ్ళకి కానీ ఇలా ముందు పట్టుకోలేని వాళ్ళకి ఈ పొజిషన్ బాగుంటుంది. జనరల్గా పడుకొని ఇవ్వడము, సైడ్ లైన్ పొజిషన్ అన్నది ఫస్ట్ 4 మంత్స్ వరకు మనం అవాయిడ్ చేస్తామండి. It is not a good position. ఎందుకంటే ఫస్ట్ 3-4 నెలల వరకు బిడ్డకి మెడ అన్నది నిలబడదు. సో అది నిలబడినప్పుడు వాళ్ళు పాలు తీసుకున్నప్పుడు అది పొలమారే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అందుకని పడుకొని పాలు ఇవ్వడం అన్నది first 3 months we will not suggest. కొంచెం మెడ నిలబెట్టడం జరిగిన తర్వాత 4వ నెల 5వ నెల తర్వాత నుంచి, అది కూడా డాక్టర్ సలహా తీసుకొని బిడ్డను చూసిన తర్వాత మీరు పడుకొని ఇవ్వచ్చా లేదా అన్నది కనుక్కొని ఇవ్వచ్చు.